Hi hello friends, welcome to Avanthi vlogs and Hometips. Friends, సేమ్యా పాయసం అంటూ ఇష్టపడని వాళ్ళు ఎవరూ ఉండరు. ప్రతి ఫంక్షన్లలో సేమ్యా పాయసం అయితే ఉంటుంది కదా. నేనైతే తినాలనిపించినప్పుడు బయట నుంచి నేను ఏ సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసుకునేవి ఏవైనా కానీ ఇంట్లోనే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. అవి మన వీడియోలో షూట్ చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను కదా. ఫ్రెండ్స్, నాకు సేమ్యా పాయసం తిని చాలా రోజులయ్యింది. ఇంకా పచ్చి కొబ్బరి పలుకులు వేసి చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది కదా. అందుకోసమని ఇంక సేమ్యా పాయసం ప్రిపేర్ చేశాను. సింపుల్గా ప్రిపరేషన్ అయితే నేను ఒక గ్లాసు సేమియాలు తీసుకుని ఇలాగా ఒక గిన్నెలో వేసి కొన్ని వాటర్ వేసి నీరంతా వంపేసానండి. ఎందుకంటే మనకి ఎక్కువ రోజుల నుంచి ఇంట్లో తెచ్చిపెట్టుకొని ఉంటాం కదా, ఆ ముక్క వాసన అది లేకుండా ఉంటుంది. కొన్ని వాటర్ వేసిన తర్వాత వాటర్ అంతా కూడా వంపేసిన తర్వాత ఒక కడాయి పెట్టి టేబుల్ స్పూను నెయ్యి వేసి 10-15 వరకు ఎండు ద్రాక్ష వేయించానండి. ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ మాత్రమే నేను వేశాను. బాదం, జీడిపప్పు ఇలాంటివి ఏమీ ఇంట్లో లేదు. అందుకోసమని పచ్చి కొబ్బరి పలుకులు, ఎండు ద్రాక్ష ఇవి మాత్రమే వేసానండి. ఇంకా అదే కడాయిలో ఫ్రెండ్స్, మనము ఒక గ్లాసుకి ఒక గ్లాసు సేమియాలు తీసుకొని నెయ్యిలో వేయించి అవి కూడా పక్కన పెట్టేసి, ఇంకా పాయసం కోసం ఒక గిన్నె పెట్టి గిన్నెలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని 1.5 చెంబులో నీళ్ళు పోసుకున్నానండి. 1.5 చెంబులు అంటే మేము వాటర్ తాగే గ్లాసులనైనా పెద్ద చెంబుల్ని చెంబుల్లాగా పిలుస్తూ ఉంటాము. ఇంకా వాటర్ వేసినాక అవి కొంచెం వేడయ్యి మరిగేటప్పుడు ముందుగా మనం వాటర్ వేసి కడిగి పెట్టి ఉంచిన సేమియాలను కూడా వేసుకోవాలి. ఇలా వేడి నీటిలో వేసుకున్నప్పుడు గడ్డలు కట్టకుండా ఉండడం కోసం వెంటనే గరిటె పెట్టి అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఉండలు కట్టకుండా ఉంటుందండి సేమియాలు అయితే. ఇలా మనం ఉడికించుకుంటూ కలుపుకుంటూ ఉడికించుకుంటూ ఉండాలి. శరీరంలో వేడి చేసినప్పుడు కూడా సేమియాలు కొంచెం తక్కువగా వేసుకొని ఇలా సగ్గుబియ్యంతో పాయసం ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. పైగా వేడిని కూడా తగ్గిస్తుంది. మనకి వేడిని తగ్గించాలంటే రకరకాల అన్ని టిప్పులన్నీ పాటిస్తూ ఉంటాం కదా, ఈ టిప్పు కూడా ఒకసారి పాటించండి. తక్కువ సేమియాలు, అసలు సేమియాలు కూడా వేసుకోకుండా పాయసం ప్రిపేర్ చేసుకొని తినండి. చాలా చాలా మంచిది. టేస్టీకి టేస్ట్ ఉంటుంది, మన హెల్త్కి కూడా మంచిది. ఇంకా సగ్గుబియ్యం అన్నీ ఉడికిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి ఉంచిన సేమియాలను కూడా వేసుకున్నాను. ఇవన్నీ కూడా నెయ్యిలో వేయించాం కాబట్టి వేయగానే విడిపోతూ ఉంటాయి. అయినా కానీ మనం సగ్గుబియ్యం వేసిన తర్వాత అంతా కలిసే విధంగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. మనమైతే ఇలా మనం కలుపుకుంటూ ఉడికించుకో ఉంటూ ఉండాలి. మరీ గట్టిగా ఉంటే తినబుద్ధి కాదండి మా ఇంట్లో వాళ్ళకి, మరీ పలచగా ఉన్న తినబుద్ధి కాదు. అందుకోసమని మీడియంగా మాత్రం నేను సేమియా సగ్గు బియ్యం పాయసం ప్రిపేర్ చేశాను. బెల్లం పాయసం అయినా కానీ ఏ పాయసాలకైనా కానీ మన ఇండియన్స్ అయితే ప్రతి ఫంక్షన్లలో పాయసం లేని ఫంక్షనే ఉండదు. పాయసాన్ని ఇష్టపడని వాళ్ళంటూ కూడా ఉండరు కదా. ఇలా మనం పచ్చి కొబ్బరి పలుకులు ఇవన్నీ ఎండు ద్రాక్షలు, నెయ్యిలో వేయించిన ఎండు ద్రాక్షలు కూడా వేసుకొని ఒక 2-3 యాలకులు కచ్చపచ్చగా దంచి వేసుకున్నానండి. ఇవన్నీ వేయంలోనే వాసన అయితే ఫ్రెండ్స్ ఎంత కమ్మటి వాసన వస్తుందంటే, మనం బెల్లంలో అయినా చక్కెరలో అయినా యాలకులు వేసినప్పుడు ఆ స్మెల్ అయితే చాలా బాగుంటుంది కదా. పైగా పచ్చి కొబ్బరి పలుకులు కూడా వేసాము. మనకి ఎప్పుడైనా పాయసం అయినా బెల్లపన్నంలోనైనా పచ్చి కొబ్బరి వేసుకొని చేసుకుంటే ఆ టేస్ట్ అయితే వేరుగా ఉంటుంది కదా. ఇంకంతా కలిసే విధంగా కలుపుకొని మూత పెట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం ముందుగా కాచి చల్లార్చిన పాలను అయితే వేసుకొని ఫ్రెండ్స్ ఇలా పాలు సేమియాలో కలిసే విధంగా అంతా కలుపుకోవాలి. మరీ చల్లారిన తర్వాత కాకుండా మరీ వేడిగా కాకుండా ఇలా మనం పాలల్లోనే పాలు వేసిన పాయసాన్ని కలుపుకుంటూ ఉండాలండి. పాయసం అంతా కూడా కలిసి మరీ పలచగా కాకుండా మరీ చిక్కగా కాకుండా ఉంది కదా. ఈ విధంగా ఉన్నప్పుడైతే మనల్ని పాయసాన్ని సర్వ్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉండి పాయసం అయితే మనకి రెడీ అయిపోయింది. చూస్తుంటేనే పైన మనం కొంచెం పాయసం తినేటప్పుడు పచ్చి కొబ్బరి పలుకులు తగులుతూ పంటి కింద ఎంత బాగుంటుందంటే చూడండి. నేను కొంచెం చల్లారిన తర్వాత ఇంకా మా చెల్లెలి పిల్లలు ఇక్కడే ఉంటారు కదా, వాళ్ళకి ఒక గిన్నెలో వేసిస్తూ నేను కూడా వేసుకొని తిందామని ఇంకా రెడీ చేసి ఉంచుకున్నాను. నా సేమియా పాయసాన్ని ఫస్ట్ టైం అయితే మీరు చూస్తున్న వాళ్ళు ఒక లైక్ చేయండి. మీకు చేత కాదని కాదు, వంట రాని వాళ్ళు బ్యాచిలర్స్ అయినా కానీ తినాలనుకున్నప్పుడు చేసుకునే ఈ పాయసం కోసం అయితే నా వీడియో ఫుల్ వీడియో చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.